కూటమి పాలన సంవత్సర కాలంలో అమలు పరిచిన పథకాలపై ప్రజాభిప్రాయాలు స్వీకరిస్తూ ప్రజల వ్యక్తిగత, గ్రామ సమస్యలు ప్రజాక్షేత్రంలోకి నేరుగా వెళ్లి తెలుసుకునే సుపరిపాలనలో తొలిడుగు కార్యక్రమానికి పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ తాడిగడప మున్సిపాలిటీ కానూరు గ్రామం టీచర్స్ కాలనీ నందు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ గడిచిన సంవత్సర కాలంలో ముప్పై కోట్ల నిధులు కానూరు గ్రామాభివృద్ధికి వెచ్చించినట్లుగా, రాబో కాలంలో కానూరు మీదుగా కలిపే మహానాడు రోడ్డు కొరకు ముప్పై మూడు కోట్ల నిధులు కేటాయిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్, తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షులు అనుమోలు ప్రభాకర్, తాడిగడప జనసేన అధ్యక్షులు తాతిపూడి గణేష్, కానూరు ఇరవై ఏడవ డివిజన్ ప్రెసిడెంట్ వేములపల్లి సోమశేఖర్, ముప్పై మూడవ డివిజన్ ప్రెసిడెంట్ సుంకర సాయి, కానూరు ఏఈ సాయి గణేష్, అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ఈరోజు వేగంగా అభివృద్ధి చెందుతున్న కానూరు టీచర్స్ కాలనీ మనా కళ్యాణ మండపం దగ్గర సంబంధించి రోడ్లన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఎక్కడా కూడా నడవటానికి కూడా అవకాశం లేనంత నీటితోటి, కొద్దిపాటి వర్షంతో అన్నీ కూడా నిండిపోయినాయి. కానూరులో ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చెందకపోవడంతో డ్రైనేజీ, రోడ్లు అన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రోజున అధికారులను వెంటనే మనా కళ్యాణ మండపం దగ్గర నుంచి ఎయిటీ ఫీట్ దాకా ఆరు కనెక్టివిటీ రోడ్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వెంటనే అప్లోడ్ చేసి టెండర్లు పిలవమని చెప్పడం కూడా జరిగింది. రాబోయే రెండు మూడు నెలల కాలంలో వీటన్నిటినీ కూడా పనులు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఒక్క సంవత్సర కాలంలోనే కానూరులో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు పనులు జరిగినాయి. ఇంకా ఒక నెలలో మహానాడు రోడ్డు కంటిన్యూషన్, అంటే మహానాడు రోడ్డు విజయవాడ పరిధి వరకు చేసి ఆపివేయడం జరిగింది. అక్కడి నుంచి కానూరు మీదుగా పోరంకి దాకా సుమారుగా ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవబోతా ఉన్నారు. పంటకాల రోడ్డు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి విజయవాడ పరిధి అంటే ఆటోనగర్ వరకు, ఆటోనగర్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్డు వరకు ఫ్లైఓవర్ నిర్మాణం కానీ పంటకాల రోడ్డు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అభివృద్ధి చేయడం జరిగింది. అక్కడ నలంద రోడ్డు దగ్గర నుంచి పోరంకి సాలిపేట వరకు ఆరున్నర కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవటం జరిగింది. ఒక రెండు నెలల్లో దాని పనులు ప్రారంభిస్తాం. అది పూర్తి స్థాయిలో పోరంకి దాకా అంటే కానూరు చైతన్య రోడ్డు దాకా కూడా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అది కూడా త్వరలోనే టెండర్లు పిలుస్తారు. ఇవన్నీ కూడా కేవలం ఐదు నిమిషాల్లో పోరంకి కానూరు నుంచి విజయవాడ చేరుకోవడానికి ఇవన్నీ కూడా కనెక్టివిటీ రోడ్స్. గతంలో ఈ రోడ్లన్నీ కూడా పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు నిధులు కేటాయించి టెండర్లు పిలవడం జరిగింది, పనులు ప్రారంభించడం జరిగింది. కానీ అప్పుడు అధికారం చేతులు మారటంతో ఆ పనులు నిలిపివేసి ప్రారంభించిన పనులను కూడా ఆ మెటీరియల్ను కూడా తరలించుకెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ తిరిగి కేవలం ఒక సంవత్సర కాలంలో ఈ పనులన్నీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. కానూరు, పోరంకి ఈ రోడ్లు అనుసంధానం అయితే ఒక మహర్దశ పట్టబోతా ఉంది. తప్పకుండా మరి ఈ నాలుగు సంవత్సరాల్లో సాధ్యమైనంత వరకు మురుగు కాలువలు కానీ డ్రైన్లు కానీ తెలుగుదేశం పార్టీ మార్కు అభివృద్ధి చేసి చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.